అంటే Congress party mind set, Congress party భావజాలం, కాంగ్రెస్ పార్టీ ఓటర్ యొక్క ఐడియాలజికల్ థాట్స్ మీకు తెలుసు మనోహర్ గారు. ఇప్పుడు షర్మిల వచ్చి తను బాధ్యతలు తీసుకొని విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఓటు ఎంతవరకు చీల్చేటువంటి అవకాశం ఉంది? ఓటు ఏ ఓటు ఎక్కువ చీల్చేటువంటి అవకాశం ఉంది?
ఈ ఎలక్షన్ ఓటు పర్సంటేజ్ గురించి కాదండి.
ఓకే,
ఈ ఎలక్షన్ jagan కావాలా jagan వద్దా, ఈ రెండే అంశాలు, వేరే అంశాలు ఏం లేవు.
వద్దా? ఉమ్, ఉమ్,
ఆమె అంత ధైర్యంగా వచ్చి ప్రజల్లోకి వెళ్ళి వాస్తవాలు మాట్లాడి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆమె అభిప్రాయాలు ఆమె వ్యక్తపరుస్తూ ఒక పార్టీ అధినేతగా ఆమె నిలబడి కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు గౌరవిస్తారు, ఆమెను కూడా అప్రిషియేట్ చేస్తారు ఆమె చేస్తున్న పని గురించి.
ఉమ్, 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 ఉమ్,
వ్యక్తిగత విమర్శలు ఎక్కువ రోజులు నిలబడవండి రాజకీయాల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు సిద్ధాంతం ఉండాలి, ఒక ప్రణాళిక ఉండాలి, పార్టీ బలోపేతం కోసం, పార్టీ విధానాల కోసం మనం నిలబడాలి.
ఉమ్,
సో నేను అనుకోవడం ఆమె చేస్తున్న కృషి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కొంతవరకు బెనిఫిట్ అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఎంతవరకు ఏ ప్రాంతంలో ఏ నియోజకవర్గాలు అనేది అక్కడ స్థానికంగా ఉన్న ఇష్యూస్ బట్టిని కూడా, క్యాండిడేట్స్ ఎట్లా ఉన్నారు, అక్కడ నాయకత్వం ఎట్లా ఉంది, వాళ్ళకి అక్కడ స్ట్రక్చర్ ఉందా లేదా.
లీడర్షిప్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్నికలంటే మనం ఒట్టిగా చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోవడం కాదు కదండి, ఆ వ్యవస్థ అంతా ఉండాలి కదా, ఆ వ్యవస్థ నిలబడాలి, ఓటర్ని తీసుకెళ్ళి ఓటు వేయించుకునే విధంగా మనం కార్యక్రమం చేసుకోగలగాలి.
అవును. ఉమ్, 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 ఉమ్.
చాలా పెద్ద ప్రక్రియ ఇది.
ఓకే.
సో అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు చాలా బలంగా ఉండేది, ఆ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఆమె ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నారు, చూద్దాం ఎంత సక్సెస్ అవుతారు.
ఓకే, యుద్ధం. ఓకే, అంటే ఇటీవల కాలంలో కొంత Chandrababu నాయుడు గారితో ఎక్కువ ట్రావెల్ చేశారు మనోహర్ గారు. అంటే సమావేశాలు కానీ, ఆలోచనలు కానీ, షేర్ చేసుకోవటం కానీ, ఐడియాలజికల్ థాట్స్ ఏం కనిపించింది వారిలో? ఏం విజన్ కనిపించింది మీకు?
అంటే ఆయన మెచ్యూరిటీ కొన్ని అంశాలపైన చాలా ఆయన అవగాహన తెచ్చుకుని మాట్లాడే మనిషి.
పవన్ కళ్యాణ్ గారితో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రయాణం, ప్రస్థానం 10 సంవత్సరాలు. అంటే వారి గురించి అతి దగ్గరగా చూశారు. ప్రజలకు చాలామందికి వారు ఒక దాంట్లో అర్థం అవుతూ ఉంటారు. ఏమని? పవన్ కళ్యాణ్ గారు పోరాడుతున్నారు, రాష్ట్రం కోసం ఆలోచిస్తున్నారు, ఓటు చేయలేకుండా తాను తగ్గి తాను గెలిపిస్తున్నాడు అనేటువంటి అనేక భావాలు ఉంటాయి. వారి గురించి మనోహర్ గారు ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
అంటే it's very rare అండి to find person like him in politics. అంటే అసలు స్వార్థం లేకుండా ఎవరు ఉంటారు రాజకీయాల్లో చెప్పండి?
సో ఉండరు.
ఎవరు ఉండలేరు, ఎవరు ఉండలేరు.
నాకైతే స్వార్థం ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఏ మాత్రం స్వార్థం లేకుండా నేను ఏది చేసినా అంతిమంగా ప్రజలకు ఉపయోగపడుతాను అనుకుంటే చాలు, దానికే నేను పరిమితం అవుతాను. ఒక్కొక్క రోజు కొన్ని మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు అసలు ప్రజలు ఇంకా అక్కడ గుమ్ముకూడలేదు, కొంచెం టైం పడుతుంది, ఒక గంట తర్వాత రండి అని సందర్భాల్లో కూడా ఏం పర్లేదు సార్ వెళ్ళిపోదాం అంటారు ఆయన. అక్కడ 1000 మంది ఉన్నా 500 మంది ఉన్నా మనం వెళ్ళేది ఒక అంశం పైన, ఒక ఇష్యూ పైన వెళ్తున్నాం కాబట్టి మనం వెళ్ళిపోదాం అక్కడికి, అంతే.
ఓకే.
ఆ నిర్ణయం తీసుకుని ముందుకెళ్తారు. అట్లా ప్రయాణం చేసుకుంటూ వచ్చారు ఆయన.
నిజంగా చెప్తున్నాను, కష్టకాలంలో అనేక ఇష్యూస్ ఉండినాయి. ప్రతిరోజు ఆ ఇష్యూస్ని అధిగమించుకుని ఇంత ప్రయాణం చేయగలిగారంటే ఆయనకి ఏం మాత్రం స్వార్థం లేదు కాబట్టి. అందులో చాలా క్లారిటీ కూడా ఉంటుంది ఆయనకి, చాలా చాలా క్లారిటీ ఉంటుంది.
ఓకే.
ఎంతో ట్రాన్స్పరెంట్గా ఉంటారు ఆ పాయింట్స్లో ఆయన. మనం ఏది చేసినా నిజాయితీగా ముందుకు వెళ్దాం అంటారు, అడుగు ముందేసేస్తారు, అసలు దాని గురించి ఆలోచించరు.
ఓకే.
ఆ విధమైన లీడర్షిప్ దొరకదు మనకి, దొరకదు మనకి ఆ లీడర్షిప్.
ఆ ధైర్యం
అనేక ఇప్పుడు చూడండి, Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆ రోజున ప్లేన్లో కూర్చున్నాక ప్లేన్ ఇంజన్ ఆఫ్ చేయించారు వాళ్ళు, పర్మిషన్ లేదని చెప్పి.
అవును.
కానీ Hyderabad నుంచి Vijyawada వస్తుంటే ఆ రోజున
ఓ ఓకే, ఎక్కిన తర్వాత ఆగిపోయింది.
ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఆయన ప్లేన్ దిగి వచ్చేసి కారు ఎక్కేసి బై రోడ్ ప్రయాణం చేసి వచ్చారు. కోదాడ దగ్గర ఆపారు మళ్ళీ మమ్మల్ని, గంటలు గంటలు ఆపారు రోడ్డు మీద, హైవే మీద.
ఏపీలోకి ఎంట్రీ.
సో చాలా ఇన్స్టింక్టివ్ ఆయన కొన్ని నిర్ణయాలు ఆ విధంగా తీసుకుంటారు, అది ఆ నమ్మకంతో తీసుకుంటారు.
ఓకే.
ఆ స్టెప్ తీసుకోవడం వలన ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది మన ప్రజలకు ఉపయోగపడుతుందని దాంతో తీసుకుంటారు.
ఓకే. ఓకే.
సో అటువంటి లీడర్ మనకు దొరకరు, మనం కాపాడుకోవాలి అటువంటి వ్యక్తిని.
Okay. Okay. Okay.